హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్టాప్ లాస్ని ఎలా ట్రయల్ చేయాలి అనేది తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎంట్రీ ఎగ్జిట్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పినాను, సేమ్ యాజ్ it is అట్లనే మనం అంటే దాన్ని కొంచెం ప్రో లెవెల్లో మనం ఇంకా ముందుకెళ్దాం. సో మీకు ఏంటంటే స్టార్టింగ్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేసిన కాడ నుంచి బేసిక్గా అంటే మనం రెగ్యులర్గా ఏం చూడాలి, ఏమేం చూడాలి, ఎట్లా చూడాలి అనేది బేసిక్ కాన్సెప్ట్ కొద్ది నేను వెళ్తున్నా. ఇన్ డెప్త్ వెళ్ళట్లేదు, నీకు మల్టీ టైం వేరే ఇక్కడ డిఫరెంట్గా మేము చెప్పట్లేదు. ఈజీగా అర్థం చేసుకొని బేసిక్ అంటే ఇవి బేసికే, కానీ చాలా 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 ఇంపార్టెంట్. మీరు నేను చెప్పిన ప్రతి ఒక్కటి చాలా ఇంపార్టెంట్. దాన్ని మీరు ఇన్ డెప్త్ అనాలిసిస్ చేయొచ్చు మీరు ఈచ్ ఇండివిజువల్ మీ ఇంట్రెస్ట్ని బట్టి. సో మీకు ఏంది ఎంట్రీ చెప్పేసిన, ఎగ్జిట్ చెప్పేసిన, ఇంకా స్టాప్ లాస్ ట్రయల్ కూడా చెప్పాలి కదా, టార్గెట్లు కూడా చెప్పేసిన, ఎట్లా టార్గెట్ చూడాలి అని చెప్పేసి. సో ఇది స్టాప్ లాస్ ట్రయల్ కూడా చెప్పేస్తా నేను. స్టాప్ లాస్ ట్రయల్ చెప్పేస్తా మీకు ఎట్లా ఇప్పుడు మొమెంటం ఉన్నప్పుడు ఇంత మొమెంటం మనం ఎట్లా క్యాప్చర్ చేసుకోవాలనేది మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. సో ఎప్పుడు కానీ మనం ఏంటంటే మన ఏ మార్కెట్ అయినా, ఫోరెక్స్ మార్కెట్ అయినా, కమోడిటీస్ అయినా, క్యాష్ మార్కెట్ అయినా, ఏ మార్కెట్ అయినా సేమ్ క్యాండిల్స్ ఉంటాయి. సో ఈ క్యాండిల్స్ అనేది మనం ప్రాపర్గా అర్థం చేసుకుంటే మనకు trading అనేది నాలెడ్జ్, మన అందరూ సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సో చాలామంది ఇది గ్రాఫ్ చార్ట్లని కొంచెం క్రిటికల్గానే ఆలోచిస్తారు, కానీ మీకు అర్థం కానంత వరకే మీకు మైండ్ అన్నది చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ వన్స్ ఒకసారి మీకు అర్థమైందంటే ఇంత ఈజీ అని అనిపిస్తుంది. కానీ ఇనీషియల్గా మనం చాలా స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. అయితే మీకు ఎందుకు మళ్ళీ నేను అదే క్యాండిల్స్ గురించి, స్ట్రగుల్స్ గురించి మళ్ళీ చెప్తున్నానంటే, సో ఏంటంటే ఒక క్యాండిల్ని ఎంత ఈజీగా రీడ్ చేయొచ్చు అన్నది, అంటే ఇప్పుడు మనం అబ్జర్వేషన్ చేసి దాన్ని మల్టిపుల్ టైమ్స్ టెస్ట్ చేస్తే కానీ మనకు తెలియదు అది ఎంత ఈజీనా అని చెప్పేసి. కానీ మనకు అబ్జర్వేషన్ మనం చేయం అంటే చేయనికి మనకు అంత టైం పడుతుంది కాబట్టి, సో నేను చేసిన కాబట్టి దీన్ని మీరు అబ్జర్వేషన్ చేయండి. ఈ లెవెల్ నుంచి మీరు ఇంకా హై లెవెల్కి అబ్జర్వేషన్ చేయండి. అయితే ఈరోజు మనం ఇండెక్స్లనే చూద్దాం, ఒక స్టాప్ లాస్ అనేది ఎట్లా ట్రయల్ చేయాలనేది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక మూవ్ వచ్చింది, ఇది హై క్రియేట్ చేసింది, దీన్ని బ్రేక్ చేయలేదు కాబట్టి మనం ఈ ప్లేస్లో ఎంటర్ అయినాం. సో ఈ ఏరియా అంతా బుల్లిష్ ఉంది, ఎక్కడ కూడా మార్కెట్ ఫాల్ కాలేదు. సో మనం ఏమనుకుంటాం, డైలీ 20-30 పాయింట్స్ కాకుండా ఇట్లాంటి మూమెంటంను మనం ఎట్లా క్యాప్చర్ చేయాలి. మన కాన్సెప్ట్ ఏంది, రెడ్ క్యాండిల్ అంటే bear candle, bull candle. Bear candle bull క్యాండిల్ని మీరు ప్రాపర్గా అర్థం చేసుకుంటే మనకు స్టాప్ లాస్ అనేది ఎట్లా ట్రయల్ చేయాలని తెలుస్తుంది. సో ఇక్కడ మనం ఈ ఏరియాలో ఎంటర్ అయినప్పుడు ఈ క్యాండిల్ మీద, సో మనం నెక్స్ట్ ఏంటిది, ఇట్లాంటి గ్రీన్ క్యాండిల్స్ పడ్డప్పుడు మనం రెడ్ క్యాండిల్ పడేదాకా ఆగాలి స్టాప్ లాస్ ట్రయల్ చేయాలంటే. సో ఈ ఇనిషియల్గా మనం ఈ లెవెల్లో అంటే 24,204 దగ్గర మనం స్టాప్ లాస్ పెట్టుకున్నాం. మన ఎంట్రీ వచ్చేసి 24,234 కదా. సో మనం మళ్ళీ నెక్స్ట్ రెడ్ క్యాండిల్ పడేదాకా ఆగాలి. రెడ్ క్యాండిల్ పడ్డదంటే ఇది ఇంత పెద్ద క్యాండిల్ కాబట్టి, సో రెడ్ క్యాండిల్ కింద ఉన్న గ్రీన్ క్యాండిల్కి మనం స్టాప్ లాస్ అనేది ట్రయల్ చేయాలి. సో ఎక్కడ ట్రయల్ చేయొచ్చు అంటే ఈ రెడ్ క్యాండిల్ కింద గ్రీన్ క్యాండిల్ ఉన్న దీనికి స్టాప్ లాస్ ట్రయల్ చేయాలి. రెడ్ క్యాండిల్ కింద పెట్టద్దు, ఎందుకంటే మ్యాక్స్ 85 to 95% ఈ ఏరియాలకి నెక్స్ట్ క్యాండిల్ మొమెంటం కిందికి రాదు. ఇది ఇక్కడ టచ్ అయిందంటే మొమెంటం రివర్స్ అయినట్టే. సో ఇది ఇంత పెద్ద క్యాండిల్ కాబట్టి మనం ఇంత పెద్ద క్యాండిల్ మొమెంటంను మనం విడుచుకోము కాబట్టి సో ఇందులో మీకు సేమ్ చెప్పిన మెజర్ టూల్ ఉంటుంది. మెజర్ టూల్లో ఇది హాఫ్ ఆఫ్ the percentage మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలని చెప్పేసి సో ఇక్కడికి మనం ట్రయల్ చేయాలి. సో మీకు స్టాప్ లాస్ ట్రయల్ చేసి నేను ఇప్పుడు ఇది ఒక రెడ్ కలర్ వేస్తా, ఇది ట్రైలింగ్ లైను. సో ఇప్పుడు ఏంది మనం ఇట్లా ఇది ఇక్కడ ఈ ఏరియాలో ఇప్పుడు ఇక్కడికి స్టాప్ లాస్ ట్రయల్ చేసినాం. ఈ ఏరియా నుంచి ఇక్కడికి వెళ్ళాం కానీ ఇంత మొమెంటం వచ్చింది కాబట్టి మనం ఇంత మొమెంటంని మనం మార్కెట్కి ఇవ్వలేం కాబట్టి సో అటు ఇటుగా ఇది ఈక్వల్గానే ఉంది. సో నెక్స్ట్ ఏంటిది, మళ్ళీ ఇట్లా గ్రీన్ క్యాండిల్స్ పడ్డప్పుడు సో మళ్ళీ మనం రెడ్ క్యాండిల్ వచ్చేదాకా చూడాలి. రెడ్ క్యాండిల్ పుల్ బ్యాక్ ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడ వరకు చూసేసి రెడ్ క్యాండిల్ వచ్చింది కదా, సో ఈ రెడ్ క్యాండిల్ చక్కగా ఒక లైన్ వేసుకుంటే ఇప్పుడు ఇది గ్రీన్ క్యాండిల్ ఉంది కదా, సో ఇట్లా వేసుకోవద్దు అన్నట్టు. ఇక్కడ ఈ విక్ క్లోజ్ ఎంత ఎక్కడ ఉందో అక్కడికి స్టాప్ లాస్ ట్రయల్ చేయాలి. సో ఇక్కడ హిట్ కాదు, మళ్ళీ మొమెంటం వచ్చింది కదా, మళ్ళీ బేర్ క్యాండిల్ పడేదాకా మనం ఆగాలి. బేర్ క్యాండిల్ పడ్డదా, సో బేర్ క్యాండిల్కి మళ్ళీ ఏం టచ్ అవుతుందో దానికి లైన్ వేసుకుంటే ఈ గ్రీన్ క్యాండిల్ ఉంది, గ్రీన్ క్యాండిల్ బాడీ ఉంటే బాడీలో పెట్టుకోవాలి, విక్ ఉంటే విక్లో పెట్టుకోవాలి. ఇక్కడ టచ్ కాదు, మళ్ళీ ఆగాలి. మళ్ళీ రెడ్ క్యాండిల్స్ బేర్ క్యాండిల్స్ పడేదాకా ఆగినప్పుడు బేర్ క్యాండిల్కి ఏ గ్రీన్ క్యాండిల్ కానీ ఏది టచ్ అవుతుందో చూసి ఆ దాన్ని లో పెట్టుకోవాలి. సో ఇక్కడ దగ్గర దగ్గర పడ్డాయి కాబట్టి ఇక్కడ దగ్గర దాకా వచ్చింది అంటే సేఫ్ సైడ్ ఇట్లా ఇగో ఇప్పుడు ఇక్కడ దాకా మన స్టాప్ లాస్ ప్రాపర్గా ట్రయల్ అయింది. ఇక్కడ ఇట్లాంటి చిన్న చిన్న మూమెంట్స్ దగ్గర కూడా మనకి ఏంటంటే డికేలా కొట్టుకపోతుంది. మనకి ప్రీమియం చార్ట్లా డికేలా ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అవుతుంది, ఈ ఏరియాలలో హిట్ కాదు. ఇట్లాంటి ఏరియాలలో మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇది మనం ఆల్రెడీ మంచి ప్రాఫిట్ గెయిన్ చేసినాం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. ఇట్లాంటి మూమెంట్స్ దగ్గర దగ్గర క్యాండిల్స్ పడి బేర్ బుల్ క్యాండిల్స్ పడ్డప్పుడు మనం ఇక్కడికే ఫిక్స్ అయిపోవాలి. ఈ ఏరియాలో మళ్ళీ దీన్ని స్టాప్ లాస్ ట్రయల్ చేయొద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏం చేస్తుంది అంటే ఇప్పుడు మనం ఇంకోటి ఏంది మన మొమెంటం పైకి వెళ్తుందా లేదా అంటే ఇప్పుడు ఇది దీని హైని ఇది బ్రేక్ చేసింది, దీని హైని ఇది బ్రేక్ చేసింది అంటే మొమెంటం కిందికి అయితే లేదు కాబట్టి మనం ఇంకొంచెం హోప్గా ఇక్కడే మనం హోల్డ్ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ మనకి ఏంది ఈ మొమెంటమ్స్ ఈ మళ్ళీ బేర్ క్యాండిల్ పడేదాకా మనం ఆగాలి. ఈ మొమెంటం ఈ హై దాకా పోయింది కాబట్టి ఇప్పుడు ఈ హై ఈ గ్రీన్ క్యాండిల్స్ బ్రేక్ చేసినాయి కదా, మళ్ళీ ఇక్కడ బేర్ క్యాండిల్ పడ్డది. ఈ బేర్ క్యాండిల్తో లైన్ వేసుకున్నప్పుడు మనకి ఏ గ్రీన్ క్యాండిల్తో ఏ గ్రీన్ క్యాండిల్ ఈ బేర్ క్యాండిల్ కింద ఉన్నదో దాన్ని లో పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టేసుకున్నామా? సో ఇక్కడ మీరు చూడండి, ఈ లో పెట్టుకుంటే ఇది ఇట్లా రీటెస్ట్ తీసుకున్నది, కానీ ఇక్కడ ఇగో స్టాప్ లాస్ హంట్ అయిందా? హంట్ కాలేదు. మీకు ఇంత పోయినా కూడా స్టాప్ లాస్ హంట్ కాలేదు. ఎందుకంటే ఇది మళ్ళీ రెడ్ క్యాండిల్ పడేదాకా, నేను బేర్ క్యాండిల్ పడేదాకా నేను ఆగాలని చెప్పిన నేను. ఎందుకంటే మీరు స్టాప్ లాస్ ట్రయల్ చేయాలంటే ఇక్కడ పెరుగుతుంది కదా అని candle by candle, candle by candle వెళ్తే మీకు ఎక్కడో ఒకడ ఆల్రెడీ మీకు స్టాప్ లాస్ హిట్ అయిపోతుంది. ఇగో ఇక్కడనే హిట్ అయిపోతుంది. ఈ ఏరియాలో క్యాండిల్ బై క్యాండిల్ వేరు అనుకో, ఇగో ఇక్కడ హిట్ అయిపోతుంది, ఇగో ఇక్కడ హిట్ అయిపోతుంది. ఇగో ఇన్ కేసు ఇగో ఈ ఏరియాలో కూడా ప్రీమియంలో హిట్ అయిపోతుంది క్యాండిల్ బై క్యాండిల్ పోతే. ఇగో క్యాండిల్ బై క్యాండిల్ పోతే ఇగో మీకు ఈ ఏరియాలో కూడా హిట్ అయిపోతుంది. సో క్యాండిల్ బై క్యాండిల్ పోవద్దు. బేర్ క్యాండిల్ దాని మొమెంటం ఎక్కడ క్లోజ్ అవుతుందో ఆ బేర్ క్యాండిల్ మొమెంటం క్లోజ్ అయ్యి మళ్ళీ గ్రీన్ క్యాండిల్ స్టార్ట్ అవుతుంది కదా, అట్లా మనం ప్లాన్ చేసేసి ఏంది ఇక్కడ మనకు బేర్ ఇప్పుడు ఇది మొమెంటం అయితే ఇక్కడ మనకు స్టాప్ లాస్ హంట్ కాలేదు, ఎందుకంటే ఇక్కడ ఇంత మొమెంటం వచ్చింది. సో మళ్ళీ మనకి గ్రీన్ క్యాండిల్ మళ్ళీ మనకు బుల్ క్యాండిల్ స్టార్ట్ అయినాయి కదా, ఎప్పుడైతే దీని మొమెంటం లో ఉంటుందో ఇక మనం ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవాలి. పెట్టుకున్నా ఈ నెక్స్ట్ డే క్యారీ ఫార్వర్డ్ చేసినా కూడా ఇది బులిష్ అయింది కానీ బెరిష్ కాలేదు. ఒకవేళ హంట్ అయింది అనుకో, next day in case carry forward చేసుకున్నప్పుడు ఇన్ కేస్ అది మన అదేంటి ఇది మన గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది అనుకో, ఇది స్టాప్ లాస్ హిట్ అయిపోతుంది మార్నింగ్ మార్నింగ్. సో హిట్ కాలేదు మనం క్యారీ ఫార్వర్డ్ చేద్దాం, మనకు మొమెంటం ఉన్నది యాజ్ పర్ ఏంటి మన అనాలిసిస్ ప్రకారం. ఎందుకు అంటే ఈ హైని బ్రేక్ చేసింది కాబట్టి ఇట్లా తీసేసుకుంటుంది. మనం అయినా పైన ఓపెన్ కావచ్చు, కింద ఓపెన్ కావచ్చు, ఎట్లా ఓపెన్ అయినా ఇది నా స్టాప్ లాస్ అని పెట్టి నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ చేస్తే పైన ఓపెన్ అయింది మార్కెట్. పైన ఓపెన్ అయినప్పుడు చాలా మంది ఏంటంటే BTST అంటారు అన్నట్టు, అంటే నెక్స్ట్ డేకి ఈవినింగ్ అంటే ఈ రోజు 3:15 తర్వాత బై చేస్తారు అన్నట్టు. ఈ మొమెంటం చూసేసి వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ BTSTలు ఏం చేస్తారంటే 3:15 తర్వాత బై చేస్తారు. 3:15కి వాళ్ళకి ఒకటి మార్కెట్ ఎటు వెళ్తుందని తెలుస్తుంది. తెలిసినప్పుడు వాళ్ళు బై చేసి నెక్స్ట్ డే మార్నింగ్కే ఎగ్జిట్ అయిపోతారు అంతే. మార్కెట్ ఓపెన్ అవుతూనే 99 పాయింట్స్ వచ్చింది కదా, ఓపెన్ అవుతూనే ఎగ్జిట్ అయిపోతారు. సో అందుకే ఇలా వోలటాలిటీ ఎక్కువ ఉంటుంది. మీరు మార్నింగ్ మార్నింగ్ 9:15 to 10 వరకు మీరు ఎందుకు ఎక్కద్దు అని అంటే అందుకే ఉంటుంది. అంటే మీకు ఇందులో వ్యూ ఉంటే అందులో కూడా ఎక్కచ్చు, కానీ దానికి ప్రో లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అందరు ఇక్కడ బై కాగానే 90 పాయింట్స్ రాగానే ఎగ్జిట్ అయిపోయారు. ఎగ్జిట్ అయిపోయిన కొద్దీ మార్కెట్ సెల్ అయిపోయింది ఇక్కడ వరకు. సో మళ్ళా ఒక రీటెస్ట్ తీసేసుకొని ఇక మళ్ళీ సెల్ అయిపోయింది. మళ్ళీ రీటెస్ట్ తీసుకొని మళ్ళీ సెల్ అయిపోయింది. మళ్ళీ రీటెస్ట్ తీసుకొని మళ్ళీ సెల్ అయిపోయింది. కానీ దీన్ని బ్రేక్ చేయలేదు. ఇక్కడ మార్కెట్ కరెక్షన్ తీసుకోండి. సో కరెక్షన్ తీసుకున్నప్పుడు ఏంది, మళ్ళీ ఫస్ట్ టార్గెట్ మనది ఇదైతే ఇది రీచ్ అయింది, ఇక్కడ ఇది బ్రేక్ అవ్వాలా, మళ్ళీ కిందికి వచ్చింది, ఇక్కడ కింద బ్రేక్ అవ్వాలా, మళ్ళీ పైకే ఉంది. ఇక్కడ మార్కెట్ ఇటు బ్రేక్ అవుతుంది ఇటు బ్రేక్ అవుతుందో తెలియదు కాబట్టి నెక్స్ట్ డే ఈ లెవెల్ను బ్రేక్ చేసి ఇక్కడ కొత్తగా హై చేసింది కదా, అప్పుడు మనకు మార్కెట్ మన సబ్జెక్ట్ ప్రకారం వెళ్తే బులిష్ ఉంటుంది, బులిష్ కూడా ఉన్నది. నేను చెప్పినట్టు ఈ హయ్యర్ హైస్ లోయర్ లోస్ మీరు వీడియోస్ చూడండి నేను పెట్టినాయి, మీకు క్లియర్గా సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది, ట్రెండ్ ఎటు వెళ్తుందో తెలుస్తుంది. ఎంట్రీస్ ఎగ్జిట్ స్టాప్ లాస్ ట్రయల్ మీద అంటే concentration, higher highs, lower lows, bull candle, bear candle videos మీరు చూసి దాని మీద మల్టీ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేసి మల్టీ టైమ్ ఫ్రేమ్స్లో మీరు చూసినప్పుడు మీకు ట్రెండ్ పట్టుకోవడం, సో ట్రెండ్ is friend అంటారు. సో ట్రెండ్ పట్టుకోవడం వచ్చింది అనుకో, మీకు తర్వాత మీకు ఏ ట్రెండ్ ఎటు వెళ్తుంది అనేది మీరు అనాలిసిస్ చేసినప్పుడు అప్పుడు నెక్స్ట్ మనకు entry, exit, stop loss trial కావాలి. అసలు మనకి ట్రెండే తెలియదు, ఆ ట్రెండ్ బెరిషా, బులిష్ మూమెంటమా, బేరిష్ మూమెంటమా, రేంజ్ బౌండ్ మూమెంటమా అనేది మనం కనిపెట్టనప్పుడు మనకు ఈ ఎంట్రీస్, ఎగ్జిట్, స్టాప్ లాస్ ట్రయల్తో మనకి ఏం పని? ఫస్ట్ ట్రెండ్ తెలిస్తే తర్వాత నెక్స్ట్ ఇవన్నీ. కాబట్టి మీరు వీటి మీద మీరు ప్రాపర్గా చేసిరనుకో మీకు తెలుస్తుంది. ఇగో ఇలా మీరు చూడంగానే చార్ట్ని ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు ఇదేంది ఇండికేటర్స్ ఏం లేవు మనకు. ఇక్కడ పుల్ బ్యాక్ తీసేసుకుంది. ఇగో ఈ ఏరియాలో మళ్ళీ ఇట్లా పుల్ బ్యాక్ తీసేసుకొని ఇట్లా పైకి వెళ్ళింది. సో మీకు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నేను స్టాప్ లాస్ ట్రయల్ గురించి చెప్తున్నా. సో ఇది మూమెంటం వచ్చింది కాబట్టి ఈ సినారియోస్ కూడా మీకు చెప్తున్నా. సో ఇక్కడ ఏంది మనకి ఇక్కడ ఈ ఏరియాలో మీకు ఎక్కడన్నా స్టాప్ లాస్ అనేది హంట్ అయిందా? కాలేదు, హంట్ కాదు కూడా. ఎందుకంటే మీరు ఆ ప్రాపర్ వేలో అట్లా చేసుకుంటే మనకేంది ఇక్కడ వరకు ఇప్పుడు ఏంది ఇది ఇక్కడ ఇప్పుడు మనకేంది స్టాప్ లాస్ వచ్చింది, రెడ్ క్యాండిల్ బేర్ క్యాండిల్ కింద విక్ ఇది ఒకటి పెట్టేసుకున్నాం. దీని నుంచి మొమెంటం ఇది మళ్ళీ బులిష్ కాగానే ఈ బేర్ క్యాండిల్ విక్ ఎక్కడ టచ్ అవుతుంది, ఈ గ్రీన్ క్యాండిల్ కాబట్టి మళ్ళీ ఇక్కడ పెట్టేసుకున్నాం. మళ్ళీ దీని మొమెంటం వచ్చి మళ్ళీ రెడ్ క్యాండిల్స్ వస్తే, అంటే ఇంత పెద్ద క్యాండిల్ వచ్చినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడనే ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ఏదైతే బేర్ క్యాండిల్ ఉందో ఈ బేర్ క్యాండిల్ లైన్స్ అన్ని ఈ రెడ్ క్యాండిల్స్ టచ్ అవుతున్నాయి కాబట్టి మళ్ళీ మనం స్టాప్ లాస్ వెంటనే ట్రయల్ చేయాలి. ఈ ఏరియాలో దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనం ఏంది ఏదైతే ఈ బేర్ క్యాండిల్ ఉందో ఈ బేర్ క్యాండిల్ పైన మళ్ళీ బేర్ క్యాండిల్ ఉండాలి. సో ఇప్పుడు మనం ఇటు చూసినప్పుడు దీనికి ఇప్పుడున్న ఈ బేర్ క్యాండిల్ ఎక్కడ టచ్ అయింది, ఈ గ్రీన్ క్యాండిల్కి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇట్లా ఉన్నప్పుడు మన మూమెంటం వచ్చినప్పుడు ఇక్కడ స్టాప్ లాస్ ట్రయల్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఏంది మళ్ళీ ఈ బేర్ క్యాండిల్ కింద బేర్ క్యాండిల్కి ఏది లైన్ అయితే ఉంది గ్రీన్ మన బుల్ క్యాండిల్ ఉంది కదా, బుల్ క్యాండిల్ విక్కి మళ్ళీ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో మళ్ళీ ఏంది ఇక మొమెంటం వచ్చింది, మొమెంటం వచ్చినాక మనం కాసేపు ఆగాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక ఏదైతే ఈ బేర్ క్యాండిల్ ఉందో బేర్ క్యాండిల్ పైన విక్కేసుకుంటే ఈ ఫస్ట్ క్యాండిల్ సెకండ్ క్యాండిల్ ఇక్కడ కొట్టేసింది కాబట్టి మనకు స్టాప్ లాస్ జరుపుదామన్నా మేబీ కిందికి వస్తుంది కావచ్చు. లేదు అంటే మనకి యాజ్ ఇక్కడ వరకు చాలా మూమెంట్ వచ్చింది కాబట్టి మనం హోల్డ్ చేద్దాం, మనకి ఇంకా వచ్చిన కాడికి ప్రాఫిట్ లేదంటే స్టాప్ లాస్ అంటే స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. సో ఇది ఏంది ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కింద దీన్ని మళ్ళీ పైకి వెళ్ళింది కదా, అప్పుడు ఈ గ్రీన్ క్యాండిల్కి ఉన్న సారీ ఈ బేర్ క్యాండిల్కి ఏది టచ్ అవుతుంది, గ్రీన్ క్యాండిల్ ఇది టచ్ అవుతుంది. దీని లోయర్లో ఇక్కడ మనం స్టాప్ లాస్ ట్రయల్ చేయాలి. ఎప్పుడైతే మళ్ళీ ఇది గ్రీన్ వెళ్ళిపోయిందో మళ్ళీ బేర్ క్యాండిల్ ఫామ్ అవుతుంది కదా, ఇది అయినప్పుడు ఈ దీని విక్ వచ్చేసి ఇట్లా ఈ విధంగా స్టాప్ లాస్ అనేది ట్రయల్ చేయాలి. ఇదేంది, ఇది 5 minutes time frame కదా, మీకు ఇది 1 మినిట్లో చూపిస్తా ఎట్లా అన్నది. సేమ్ మీకు వర్కౌట్ అవుతుందా లేదా, అది ఈయన ఉట్టిగానే చెప్పిండా లేకపోతే ఇందులో ఎంతవరకు నిజం ఉన్నదా అనేది మీరు కూడా సెల్ఫ్గా మీరు ట్రయల్ చేయండి. నేను చెప్పిన ఇవన్నీ ఎవరు అబ్జర్వ్ చేయరు. మీకు స్టాప్ లాస్ ట్రయల్ అనేది మీరు ఎన్ని వీడియోస్ చూసినా కూడా మీకు స్టాప్ లాస్ ట్రయల్ ఎట్లా చేయాలనేది కూడా చాలా మందికి తెలియదు. మీరు మీ ఏదన్నా ఒక్క వీడియో మీరు దొరకబట్టండి అంటే ఉండొచ్చు, వందలో మీకు 3-4 స్టాప్ లాస్ ట్రయల్ ఉంటాయి, కానీ 98 మంది స్టాప్ లాస్ ట్రయల్ ఎట్లా చేయాలనేది కూడా మీకు చెప్పరు. సో స్టాప్ లాస్ ట్రయల్ తెలిస్తే మీకు మజా వస్తుంది. మీకు ఎట్లా stop loss trial, bearish movement చూద్దాం. ఇందాక బుల్లిష్ మూమెంట్ చూసినాం కదా. సో ఇక్కడ ఇప్పుడు ఈ లోను ఇది బ్రేక్ చేయలేదు కాబట్టి మనం ఇక్కడ ఎంట్రీ అయిపోయినాం కదా. ఎంట్రీ అయిపోతే మనం దీన్ని గ్రీన్తోని మనం స్టాప్ లాస్ ట్రయల్ చేద్దాం. సో ఇక్కడ ఎంటర్ అయినాక మొమెంటం బెరిష్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ దాకా వచ్చినాక మళ్ళీ గ్రీన్ క్యాండిల్ ఏది పడ్డది, ఇది బుల్ క్యాండిల్ పడ్డది కదా, దీనికి ఏది రెడ్ క్యాండిల్ టచ్ అవుతుంది, దీన్ని లో పెట్టుకోవాలి. సో ఇక్కడ జర్షిప్ మార్కెట్ అనేది కన్సోలిడేట్ అయింది, కానీ ఇక్కడ దాకా వచ్చిందా రాలా. మళ్ళా దీని మొమెంటం అంటే ఈ బ్రేక్ అయిపోయి మళ్ళీ ఏది ఈ అంటే ఈ క్యాండిల్స్ అన్ని ఇదే ఏరియాలో ఉన్నాయి, ఎందుకంటే ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ మధ్యలోనే ఉన్నాయి ఈ క్యాండిల్స్ అన్నది. సో మొమెంటం మన స్టాప్ లాస్ ఎట్లా ట్రయల్ చేస్తాం, దీన్ని ఇప్పుడు ఈ మొమెంటం బ్రేక్ చేసి కిందికి వచ్చింది కదా, అప్పుడు మళ్ళీ మనం ఫ్రెష్గా స్టాప్ లాస్ అనేది ట్రయల్ చేయొచ్చు. అప్పుడు ఏంది, ఇది బ్రేక్ చేసినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏంది, బుల్ క్యాండిల్ పడ్డది కదా, బుల్ క్యాండిల్ తోని మనం ఇట్లా లైన్ వేసుకున్నాం. దీని విక్ కింద ఏ క్యాండిల్ ఉంటే మళ్ళీ ఆ క్యాండిల్కి స్టాప్ లాస్ ఈ లో పెట్టుకోవాలి ఇక్కడ. మళ్ళీ ఈ మొమెంటం ఇక్కడ బ్రేక్ చేసేసినాక మళ్ళీ రివర్స్ ఒక గ్రీన్ క్యాండిల్ కోసం చూడాలి, బుల్ క్యాండిల్ కోసం చూడాలి. బుల్ క్యాండిల్ వచ్చింది, బుల్ క్యాండిల్ వచ్చింది కానీ ఇది ఏంటంటే మళ్ళీ ఇక్కడ క్లోజ్ అయిపోయింది కదా, ఇక్కడ క్లోజ్ అయిపోయినాక దీనికి ఇట్లా లైన్ వేసుకుంటే ఏ క్యాండిల్ రెడ్ క్యాండిల్ అంటే బేర్ క్యాండిల్ ఏది ఉంటుందో దాన్ని హైతో విక్తో పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ స్టాప్ లాస్ అనేది ఇట్లా ట్రయల్ చేసుకోవచ్చు. మళ్ళీ కింది మార్కెట్ కిందికే పోయింది కానీ ఇట్లా పైకి కాలే. సో మళ్ళీ ఈ మూమెంటం అంతా పోయి మళ్ళీ ఎప్పుడైతే గ్రీన్ క్యాండిల్ అంటే బుల్ క్యాండిల్ పడుతుందో దానికి ఏ క్యాండిల్ అయితే టచ్ అవుతుందో దాన్ని ఇట్లా లో పెట్టుకోవాలి ఇట్లా. సో ఇది ఏంటంటే పెట్టుకున్నప్పుడు ఇక్కడ మనకు స్టాప్ లాస్ అనేది ఇక్కడ ట్రయలింగ్ హిట్ అయిపోయింది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎట్లా రాలేదు, ఎందుకంటే ఇంత పెద్ద క్యాండిల్ ఉంది కాబట్టి ఇక్కడ దాకా వస్తుంది రాదని అనుకున్నప్పుడు మనం ఇంకొంచెం సేఫ్ సైడ్ ఏం చేయాలంటే ఇట్లాంటి మొమెంటం వచ్చి జర షేప్ కన్సల్టేట్ అయినప్పుడు మనకి ఎన్నో మినిట్ క్యాండిల్కి అది టచ్ అయింది, ఇది first candle, second candle, third, fourth, fifth, sixth, sixth క్యాండిల్కి ఈ లైన్ టచ్ అయిపోయింది. ఇట్లా మనకి ఇక్కడనే జరసేపు కన్సల్టేట్ అవుతుందని అన్నప్పుడు 6 క్యాండిల్స్ అంటే ఆల్మోస్ట్ 5, 15, 5, 10, 15, 20, 25 మినిట్స్ తర్వాత విక్తో ఇది బ్రేక్ అయిపోయింది. ఇట్లాంటి సినారియోస్ దగ్గర దగ్గర క్యాండిల్స్ పడ్డప్పుడు సేఫ్ సైడ్కి నాకు ఇప్పటికే చాలా వచ్చింది, వస్తే వస్తుంది లేకపోతే లేదు అని అనుకున్నప్పుడు మనం సేఫ్ సైడ్గా ఈ క్యాండిల్ మీద ఇట్లా పెట్టుకోవచ్చు.
అంతసేపు ఒక ఏరియాలో కన్సోలిడేట్ అయిందంటే మేబీ పైకి వెళ్తా కిందకి వెళ్తా అంటే ఇది సేఫ్ సైడ్ అన్నట్టు, ఇది సేఫ్ ట్రయల్ స్టాప్ లాస్ అన్నట్టు. ఇక్కడ ఈ ఏరియాలోనే ఉన్నది. సో ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఏరియా బ్రేక్ అయ్యి మళ్ళీ కిందికి వచ్చేసిందో, మళ్ళీ కిందికి వచ్చినప్పుడు మళ్ళీ సాలిడ్ గ్రీన్ క్యాండిల్ కోసం చూడాలి. దాని గ్రీన్ క్యాండిల్తో ఏ రెడ్ క్యాండిల్ టచ్ అవుతుందో చూసి ఇట్లా స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ స్టాప్ లాస్ అనేది హిట్ అయింది మనకి ఇక్కడనే హిట్ అయింది అనుకున్నాం. ఏడా ఈ ఏరియాలో హిట్ అయింది మనం స్టాప్ లాస్ పెట్టుకుంటే అంటే మన ఎంట్రీ నుంచి ఎన్ని పాయింట్స్ మనం కిందికి క్యాప్చర్ చేసినాం, 61 రూపీస్ క్యాప్చర్ చేసినాం. ఇదేది 1 మినిట్లో. సో మనం ఇది ప్రీమియంలో చూద్దాం, మీ వర్కౌట్ అవుతుందా లేదా ఉట్టిగానే చెప్తురా అన్నది మీకు కన్ఫర్మేషన్ రావాలి కదా. అంటే మనం ఈ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే గ్యాప్ ఎట్లుంటుంది, విక్ ఎడ కొడుతుంది ఎడ కొడతలేదు అనేది స్టాప్ లాస్ స్టైల్ అనేది మనం ఇట్లా మల్టిపుల్ అనాలిసిస్ చార్ట్ చూడాలి. మీరు నేను ఇట్లా ఓన్గా చూసి దీన్ని అన్నింటినీ అనాలిసిస్ చేసి నేను మీకు ఇది చెప్తున్నాను. నేను ఇది మీకు దాదాపు మీరు పెయిడ్ కోర్స్ చేసి మీరు వేరే ఏ కోర్సు చేసి మీరు ఒక క్లాసు పెయిడ్ కోర్స్ కొనండి, అందులో కూడా వాడు చెప్పాడు మీకు స్టాప్ లాస్ స్టైల్ అనేది. స్టాప్ లాస్ స్టైల్ అనేది అసలు ఎవడు చెప్పనే చెప్పాడు మీకు. ఎందుకంటే ఇది వాళ్ళకి తెలుసు తెలియదు కానీ అసలు ఎవరు చెప్పరు మీకు. కావాలంటే మీరు చూడండి, చెప్పిర్రు అంటే వాళ్ళు గ్రేట్. ఎందుకంటే మళ్ళీ పెయిడ్ కోర్స్ లాగా అమ్ముకుందామని చెప్పేసి కొంత తెలిసినా కూడా అక్కడ వాళ్ళు చెప్దామని చెప్పి చూస్తారు కానీ ఎవరైతే చెప్పరు. నేను వాళ్ళని తప్పుగా అనట్లేదు. ఎవరి బిజినెస్ అంటే బిజినెస్ ఎవరైనా మనం డబ్బుల కోసం పనిచేస్తాం కాబట్టి వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీని చెప్తారు. నేనేంటంటే మనం ఈ సబ్జెక్టును మనం నాలెడ్జ్ని షేర్ చేయాలని షేర్ చేస్తున్నాను అంతే నేను. సో ఇప్పుడు ఏంది, మనం ఒక ప్రీమియం తీసుకుందాం. ఈరోజు నిన్న ప్రీవియస్ డే నిన్న ఈరోజు మార్కెట్ అంతా రేంజ్ బౌండ్ ఉంది. మార్కెట్ ఇట్లాంటి మార్కెట్ ఎందుకు రేంజ్ బౌండ్ ఉందంటే నిన్న మంత్ ఎక్స్పైరీ, నిన్న థర్స్డే మంత్ ఎక్స్పైరీ ఉంది, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఆల్రెడీ నిన్ననే గట్టిగా సాలిడ్ మూమెంటం ఇచ్చింది కాబట్టి ఫ్రెష్ మార్కెట్ కాబట్టి మంత్ స్టార్టింగే కదా, ఇంకేడో ఈ మంత్ ఇది ఆగస్ట్ మంత్ అయిపోలే, ఆగస్ట్ అయిపోయి సెప్టెంబర్ రావాలి కాబట్టి అంత రేంజ్ బౌండ్ మార్కెటే ఉంది. సో ఈరోజు ఎంత మనకు రేంజ్ బౌండ్ ఉంది, 61 పాయింట్స్ ఉంది. ఇట్లాంటి రేంజ్ బౌండ్లో మీరు చేయొద్దు ఎప్పుడు కానీ. రేంజ్ బౌండ్ మార్కెట్ మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ఈ 5 మినిట్స్ క్యాండిల్ పైకా కిందికా బ్రేక్ కావాలి market. First candle 5 minutes candle so break అయింది కదా, బ్రేక్ అయినాక ఇట్లాంటి మొమెంటం వచ్చినప్పుడు దీనికి ఒక లైన్ వేసుకున్నాం అనుకో, మార్కెట్ ఈ ఏరియాలో ఉంది, ఈ జోన్లోనే ఉంది, ఈ జోన్ దాటి పైకి వెళ్ళిందా నీకు మార్కెట్ మొమెంటం ఉంటే ఇప్పుడు ప్రీవియస్ డే 29th August మనం చూస్తే 5 మినిట్స్ క్యాండిల్ ఎక్కడ, ఇది 5 మినిట్స్ క్యాండిల్, ఇది 5 మినిట్స్ క్యాండిల్ పైన కింద విక్కుతో ఒక రెండు లైన్లు వేసుకున్నాం అనుకో, దాని వెనుక నెక్స్ట్ 5 మినిట్స్ క్యాండిల్ బ్రేక్ చేసింది, బ్రేక్ చేసిన క్యాండిల్ పైన వేసుకుంటే ఇక్కడ నుంచి మొమెంటం ఎంత కవర్ అయింది, మొమెంటం అంటే ఇట్లా వస్తుంది ఇగో ఇట్లా. అంటే ఇది కాక ఇంకా 151 పాయింట్స్ వెళ్ళింది. ఇది ఏంటంటే ఇది మార్కెట్ ట్రెండీ మార్కెట్. ఇప్పుడు మీకు ఇట్లా ఒక ఎప్పుడైతే 5 మినిట్స్ క్యాండిల్ బ్రేక్ చేసి ఇంకొక క్యాండిల్ అవుతుందో మీరు ఇటొక లైన్ అటొక లైన్ వేసుకుంటే ఈ బ్రేక్ చేస్తేనే అటో ఇటో ఎటో దిక్కు మీకు మొమెంటం ఉన్నట్టు. ఇప్పుడు ఇల్లే మార్కెట్ తిరిగింది కాబట్టి రేంజ్ బౌండ్ మార్కెట్, ఇంట్లో స్టాప్ లాస్ హంట్ అయిపోతుంది తప్ప కానీ మీరు ప్రాఫిట్ గెయిన్ చేయలేరు. గెయిన్ చేసినా మీరు మార్కెట్ పైకి కిందికి 20-30 పాయింట్లలో తిరుగుతుంది. మీరు స్టాప్ లాస్ పెట్టి దిగే లోపలనే 5-10 పాయింట్ల కంటే ఎక్కువ క్యాప్చర్ చేయలేరు. అవసరమైతే మీరు 10 సార్లు ఎక్కినా 10 స్టాప్ లాస్ హంట్లో అవుతాయి.
సో మనం ఏంది ప్రీవియస్ 29th August ఎక్కడ ఇక మనం ఈ మొమెంటం క్యాప్చర్ చేద్దాం. మనం ఏంది ఎక్కడ ఉంది 25,000 CE తీసుకుందాం మనం. ఒకసారి కాల్ ఆప్షన్ తీసుకొని చూద్దాం. 25,000 CE 29,000 sorry 29th August చూద్దాం. ఇక్కడ మనం 1 minute time ఫ్రేమ్లో చూద్దాం స్టాప్ లాస్ ఎట్లా ట్రయల్ చేయాలని. ఏది కానీ మీకు మొమెంటం అన్నది అట్లా ఇక మీకు ఇప్పుడు ఇది ఒక ఈ హైని బ్రేక్ చేసి లో తీసుకుంది, పుల్ బ్యాక్ తీసుకుంది. సో నేను ఇక్కడ ఎంటర్ అయినా, ఇక్కడ ఎంటర్ అయినాక ఇగో ఈ లో స్టాప్ లాస్ పెట్టుకున్నా. ఈ కింది స్టాప్ లాస్ లైన్కి మనం రెడ్ కలర్ వేసుకుందాం, క్లియర్ ఉంటుంది స్టాప్ లాస్ అనేది. సో ఇక్కడ ఎంటర్ అయింది కదా, మొమెంటం మనకు ఇక్కడ నుంచి గ్రీన్ అయ్యి మళ్ళీ బేర్ క్యాండిల్ పడాలి. బేర్ క్యాండిల్ పడ్డదా, బేర్ క్యాండిల్ క్లోజ్ అయ్యి మళ్ళీ గ్రీన్ క్యాండిల్ పడ్డదా, పడ్డాక ఈ దీనికి విక్ తను ఇట్లా ఇట్లా ఒక గ్రీన్ క్యాండిల్ టచ్ అయ్యేలా ఇట్లా లైన్ వేసుకుంటే ఏ గ్రీన్ క్యాండిల్ టచ్ అవుతుందో దాని లో అంటే ఈ విక్కి ఇక్కడికి స్టాప్ లాస్ ట్రయల్ చేయాలి. ఎక్కడ నుంచి ఇక్కడికి మనం ఎంటర్ అయినామా, ఇప్పుడు ఏ ఏరియా మనం ఈ ఏరియాలో మనం ఈ ఏరియాలో మనం ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ తీసుకున్నప్పుడు ఈ ఏరియా నుంచి ఈ ఏరియాకి మనకి ఎంత స్టాప్ లాస్ ట్రయల్ అయిపోయింది ఆల్రెడీ. మన ఎంత ఇక్కడ 5 పాయింట్స్ మనం స్టాప్ లాస్ 6 పాయింట్స్ పెట్టుకున్నది. 6 పాయింట్స్ అంటే 1:1 ఇక్కడ మనకు వచ్చేసింది. సో మనం సేఫ్ సైడ్ 1:1 వచ్చేసింది ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మొమెంటం పోయి మళ్ళీ ఎప్పుడైతే బేర్ క్యాండిల్ క్లోజ్ అయ్యి మళ్ళీ గ్రీన్ క్యాండిల్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, దీనికి ఇట్లా ఒక సీదా ఒకటి లైన్ వేసుకుంటే ఏ గ్రీన్ క్యాండిల్ టచ్ అవుతుందో ఆ గ్రీన్ క్యాండిల్ ఈ లో పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి ఎంత షార్ప్ దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం సేఫ్ సైడ్గా మీరు ఇక్కడ కూడా ఇట్లా ఇట్లా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ హాఫ్ పెట్టుకోవచ్చు. ఈ హాఫ్ పెట్టుకున్నప్పుడు మీకు ఏమని చెప్పినా ఇది ఒక మెజర్ ఉంటుంది, మెజర్ టూల్ తీసుకొని ఇట్లా హాఫ్ తీసుకుంటే సేమ్ ఎగ్జాక్ట్లీ ఈ హాఫ్లో మీరు స్టాప్ లాస్ ట్రయల్ చేయొచ్చు. ఎందుకంటే ఇది దాటి కిందికి రాదు, ప్రాబబిలిటీ ఒకవేళ వచ్చిందంటే వొలటాలిటీ ఎక్కువ ఉన్నట్టు, లేదంటే మొమెంటం అనేది క్లోజ్ అయినట్టు. సో ఇక్కడ మొమెంటం మళ్ళీ పైకి వెళ్ళింది. ఎప్పుడైతే మళ్ళీ ఈ ఏరియాను బ్రేక్ చేసేసి మళ్ళీ పైకి వెళ్తుంది కదా, పైకి వెళ్ళి మళ్ళీ బేర్ క్యాండిల్ పడుతుంది కదా, బేర్ క్యాండిల్ ఎక్కడ మళ్ళీ దాని లో ఎక్కడ టచ్ అవుతుందో అక్కడ ఈ గ్రీన్ క్యాండిల్తో టచ్ అయింది. సో ఇది స్టాప్ లాస్ ట్రయల్. సో మనం ఎంత పెద్ద క్యాండిల్ మనం ఊరికే పుక్కట్ల మనం ఇడుచుకో మార్కెట్ కాబట్టి, సో ఇది హాఫ్ చేసేసుకొని హాఫ్ స్టాప్ లాస్ ట్రయల్ చేసుకుంటాం. సో ఇక్కడ తగలదు ఇది. సో మళ్ళీ మొమెంటం వచ్చేసిందా, మళ్ళీ బేర్ క్యాండిల్ ఎక్కడ క్లోజ్ అయిందో దానికి ఈ స్టాప్ లాస్ అనేది ట్రయల్ అయిపోతుంది. ఇక్కడికి ట్రయల్ అయినప్పుడు దాని లో ఏంది ఇక్కడ. సో మనకి ఎంతసేపటికి మనకు ఇక్కడ పెట్టుకున్నాక ఇగో ఇది 1 2 3 4 5 అంటే 25 మినిట్స్కి ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అయింది మనకి. ఇక్కడ ఈ ఏరియాలో మనకి హిట్ అయింది. సో హిట్ అయినప్పుడు మనం ఎక్కడ ఎక్కినాం, ఇక్కడ నుంచి ఎక్కినాం. మనం ఎన్ని ప్రాఫిట్స్, ఎంత ప్రాఫిట్ చేసినాం, 32 పాయింట్స్ చేసినాం. సో ఇది స్టాప్ లాస్ ట్రయల్. ఇది 1 మినిట్లో చూడండి, మీరు 5 మినిట్స్లో చూడండి, 15 మినిట్స్లో చూడండి, స్టాప్ లాస్ ట్రయల్ అనేది ఇది అక్యురేట్గా వర్కౌట్ అవుతుంది. మీరు కావాలంటే మీరు స్టాక్స్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, మీరు మల్టిపుల్ చేయండి. స్టాప్ లాస్ ట్రయల్ అనేది చాలా మందికి తెలియదు, ఎట్లా చేయాలి, క్యాండిల్స్ ఎట్లా రీడ్ చేయాలనేది తెలియదు. మీరు మీకు చెప్పేది ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నా, priceaction అనేది కింగ్ ఎందుకు అవుతుంది అంటే మీరు each every candle single pin to pin, pin to pin మీరు ఈచ్ అండ్ ఎంత అబ్జర్వేషన్ చేయాలి. మరి అంత అబ్జర్వేషన్ చేసినప్పుడే మీ ప్రో లెవెల్లో మీకు స్కిల్స్ పెరిగితే మీ ప్రో ట్రేడర్ అంటారు అన్నట్టు. ఇవన్నీ మీకు అంటే మనకు అంత ప్యాషన్ ఉండాలి ఇలా నేర్చుకోవాలన్న దానికి. సో మీకు ఏంటంటే అంటే ఇప్పుడు ఎవరైనా ఒకరు చెప్తేనే మనకు తెలుస్తుంది. చాలా వరకు మనకు చెప్పేవాళ్ళు లేరు. మళ్ళీ పెయిడ్ కోర్స్ ఉన్న పెయిడ్ కోర్సులో వాళ్ళు అన్ని చెప్పేటి అన్ని ఏంటంటే అన్నెసెసరీ చెప్తారు. అంటే బేసిక్గా మనకు ఒక చార్ట్ అనేది అనాలిసిస్ చేసి తెలిసినాక తర్వాత ఫర్దర్గా లిక్విడిటీకి వెళ్ళాలన్నా లేకపోతే priceaction ప్యాటర్న్స్కి వెళ్ళాలన్నా అది నెక్స్ట్ అండి. ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారు, priceaction ప్యాటర్న్స్ అంటారు, లిక్విడిటీ చూసుకోవాలి, ఆప్షన్ చైన్ చూసుకోవాలి, ఇందులో in the money at the money, ఇక్కడ మనకి ఎటు దిక్కు లిక్విడిటీ ఎటు ఉన్నదో అటు చూసేసుకొని దాని మీద మనం ఇట్లా ఎంట్రీస్ కొట్టాలి ఇవన్నీ చెప్తారు. అవి ఏంటంటే ఫస్ట్ అవి కాదు మనకు, అసలు మనకు చార్ట్ రీడింగే రాదు. చార్ట్ రీడింగ్ చేసినాక అది ట్రెండ్ ఎటు వెళ్తుందో దాన్ని దొరకపట్టడం రాదు మనకి. ఇవన్నీ తెలియని మనం లిక్విడిటీ చూసి తెలుసుకొని ఏం చేసుకుంటాం, మిగిలిన అన్ని తెలుసుకొని ఏం చేసుకుంటాం. అందుకే నేను చెప్పిన వీడియోస్ కూడా మీకు ఏంటంటే step by step basic concept ప్రకారం వెళ్తున్నాను. మీకు లిక్విడిటీ చెప్పలేదు, లిక్విడిటీ మీద కూడా మీకు చెప్తా నేను. లిక్విడిటీ మీద కూడా ఎట్లా వెళ్తుంది మార్కెట్, మీకు ఎట్లా బ్రేక్ అయిపోతుంది, మీకు లైవ్ వీడియోస్ కూడా చేయొచ్చు. కానీ నేను జాబ్ చేస్తాను కాబట్టి నాకు అది వీలు కాదు. నేను ఏంటంటే 9 to 6 నేను జాబ్ చేస్తాను, సో నాకు అది వీలు కాదు. ఎందుకంటే మనం లైవ్ రికార్డ్ చేసి జాబ్ని పక్కన పెట్టి చేసే అంత మనకు లేదు. సో నేను జాబ్ చేసుకోవాలి, ఎందుకంటే నా మెయిన్ ఇన్కమ్ సోర్స్ జాబ్ కాబట్టి. దీని మీద నేను ఇట్లా మార్కెట్ అయిపోయినాక అనాలిసిస్ చేస్తూ ఉంటాం డైలీ డైలీ అట్లా. సో మీకు లైవ్ మార్కెట్ నేను చూపించలేను. నేను ఎప్పుడైతే నేను ఎప్పుడైనా హాలిడేస్ అంటే నాకు ఆఫీస్ తరఫున హాలిడేస్ వచ్చినప్పుడు, నాకు ఆ పర్టికులర్ డే రోజు నాకు ఆఫ్ ఉన్నప్పుడు, మా రోజు మార్కెట్ రన్నింగ్లో ఉంటే నేను అది ఏమన్నా లైవ్ చేసి మీకు లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను, మీకు ఎట్లా ట్రెండ్ పట్టుకోవాలి, ఎట్లా పట్టుకోవాలని. కానీ ఇదంతా ఏంటంటే మీరు ఇవన్నీ నేను చెప్పిన బేసిక్ ప్రతి ఒక్కటి మీరు చూడండి, మీరు డైలీ డైలీ అనాలిసిస్ చేయండి, మీకు ఉపయోగపడితేనే మీరు ఇది ఉన్నది నేను చెప్పింది 100% వర్కౌట్ అవుతుందని మీకు తెలిస్తేనే మీరు మళ్ళీ మీకు చూడడానికి మీరు వస్తారు. కాంటెంట్ ప్రాపర్గా లేకపోతే మీరు కూడా చూడరు కావండి. సో నేను ఇదంతా ఏంటంటే రీసెర్చ్ చేసి క్యాండిల్ టు క్యాండిల్ ఇట్లా మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఏంటంటే మన నాలెడ్జ్ షేర్ చేస్తే చాలా మందికి ప్రాపర్గా చెప్తలేరు అన్నట్టుగా అట్లా. నాకు ఎందుకంటే నేను కూడా ఒక స్టేజ్ నుంచి మార్కెట్ మొత్తం యూట్యూబ్ ఛానల్స్ అవి ఇవన్నీ చూసినా ఒకటి అవి వల్లనే నాకు ఈ నాలెడ్జ్ వచ్చింది, వాటిని తప్పనడం లేదు. కానీ priceaction నేర్చుకుందామని చూసేటువంటి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు అది కొన్ని ఛానల్స్ ఉన్నా కూడా మళ్ళీ క్యాండిల్ టు క్యాండిల్ ఇట్లా కొంచెం సింప్లిఫైడ్ వేలో చెప్పినట్టు నాకు అనిపించలేదు. నేను సింప్లిఫైడ్ వేలో చెప్తున్నానా లేదా అనేది మీరు చెప్తే నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను అనుకుంటున్నా మరి అది నేను రాంగా రైటా, మరి నేను చెప్తున్నది కరెక్టా కాదా అనేది మీరు ఎవరైనా కామెంట్ చేసి చెప్తే నిజమే నేను చెప్పింది కరెక్టే, లేకపోతే నా ఊహకు నేను అనుకుని నాది నేనే సాటిస్ఫై అవుతున్నాను, మీకు సింపుల్గా చెప్తున్నాను నేను అనుకుంటున్నా కావచ్చు, నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది నేను చెప్పగలుగుతున్నా లేదా, నాకు రావట్లేదా, లేకపోతే నేను ఇంకేమైనా ఇంప్రూవ్ కావాలనేది నాకు తెలుస్తుంది. కాబట్టి మీకు ఏదన్నా అట్లాంటి అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి, నేను నేర్చుకుంటాను, దాన్ని అప్డేట్ చేసుకుంటాను. నేను మీకు ఇంకేదైనా ఇంకా సింప్లిఫైడ్గా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏంటంటే priceaction అంటే చాలా మంది కాంప్లికేటెడ్గా చూస్తారు కదా, నేను సింప్లిఫైడ్గా చెప్పనీకి ప్రయత్నం చేస్తున్నాను అంతే. సో మీరు ఈ స్టాప్ లాస్ మీకు చెప్పిన ఈ కాన్సెప్ట్ని మీరు చూడండి లైవ్ చార్ట్స్లో. ఇప్పుడు మీకు రన్నింగ్ మార్కెట్లో కూడా ఇట్లా మీరు ఐడెంటిఫై చేయడానికి ప్యాటర్న్స్ని చూడండి. మీకు స్టాప్ లాస్ అనేది మీకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే మనం మార్కెట్కి మొత్తం ఇచ్చేయలేం, స్టాప్ లాస్ అనేది ట్రయల్ చేసుకోవాలి 100%. మీకు 5 పాయింట్స్ స్టాప్ లాస్ ట్రయల్ అయ్యి స్టాప్ లాస్ హిట్ అయినా 5 పాయింట్స్ మీరు మీ ప్రాఫిట్ మీద మీరు 5% అంటే చార్జెస్ పోను ఇంకో కొన్ని రూపాయలు అయితే మీరు సేవ్ చేసుకున్నారు కదా. సో మనకు అది కావాలి, మనకు క్యాపిటల్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టాప్ లాస్ ట్రయల్ అనేది 100% చేయాలి. క్యాపిటల్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం 1 రూపీ కూడా క్యాపిటల్ ప్రొటెక్షన్ చేసినామని అంటే అది చాలా ఎంతో మనం అంటే 1:2 ఒక 1000 పెట్టుబడి పెడితే 1000 వచ్చింది అనేది కాదు, మన 1000 పోకుండా చూసుకోవడం కూడా చాలా స్కిల్ అది. అది కూడా కావాలి. ఉన్న క్యాపిటల్ని కాపాడుకోవడం కూడా చాలా పెద్ద స్కిల్ అది. ప్రాఫిట్ తీస్తే స్కిల్ అనడం కాదు, బేసిక్ స్కిల్ ఇది. ఇది వచ్చినాక మనకు అది ప్రాఫిట్స్ నెక్స్ట్ సెకండరీ. కానీ మనం ఉన్న క్యాపిటల్ పొడగొట్టుకోకుండా ఇట్లా స్టాప్ లాస్ ట్రయల్స్ ఇట్లా మల్టీ అనాలిసిస్ చేసుకొని మనం ఉన్న క్యాపిటల్ని కాపాడుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా మనకు ప్రాఫిట్స్ వస్తాయి. సో ఆ విధంగా నేను మీకు ఇది చెప్తున్నా స్టాప్ లాస్ ట్రయల్స్ మీకు కొంచెం ప్రాక్టీస్ చేయండి మీకు దీని మీద. అంటే డైరెక్ట్ దిగద్దు మార్కెట్లో, మీరు అనాలిసిస్ చేయండి. నేను ప్రతి యూట్యూబ్ నుంచి ఎవరైనా చెప్తే దాని మీద నేను దాదాపు ఒక 2 to 3 months research చేసిన, వాళ్ళది ఎట్లా పని చేస్తుంది, ఏది పని చేస్తుంది అని. అంటే 2 to 3 months మీరు అట్లా చేసినప్పుడే దాన్ని ఇన్ డెప్త్ అంటే దాని నాలెడ్జ్ ప్రాపర్గా మీరు అండర్స్టాండింగ్ చేసుకుంటారు. ఒక 1 వీక్, ఒక 10 డేస్, ఒక 15 డేస్కి మీకు రాదు అది, మీకు వచ్చినట్టే అనిపిస్తుంది. కానీ రియల్ టైంలో మీకు మార్కెట్ ఉన్నప్పుడు ఇటు ప్రాఫిట్ లాస్ చూసుకోవాలి, స్టాప్ లాస్ చూసుకోవాలి, మీ రిస్క్ రివార్డ్ చూసుకోవాలి, ట్రెండ్ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్నప్పుడు మీరు నేర్చుకున్న కాన్సెప్ట్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు. అందుకే ఒక 3 మంత్స్ మీరు దాని మీద ప్రాపర్గా అనాలిసిస్ చేసారు అనుకో, 3 మంత్స్కి మైండ్ అనేది ఆ కాన్సెప్ట్ని అడాప్ట్ చేస్తే, అడాప్ట్ చేసి ఇప్పుడు మన బైక్ అనేది ఇనిషియల్గా మనం నేర్చుకున్నప్పుడు ఏమవుతుంది, మనం ఒకటే ఇప్పుడు ఒకటి గేర్ వేస్తూ ఉంటాం. ఆ గేర్ వేసినప్పుడు గేరు, క్లచ్, బైక్, ఎక్సలేటర్ 4 మనం ఎట్ ఏ టైం మనం కాన్సన్ట్రేషన్ చేయలేం కొత్తగా ఉన్నప్పుడు. ఈ క్లచ్ వేసే సమయానికి రేస్ ఎక్కువిస్తాం, ఎక్సలేటర్ ఎక్కువిస్తాం, ఎక్సలేటర్ ఇచ్చే సమయానికి బ్రేక్ నొక్కుతాం, బ్రేక్ నొక్కది ఏ గేర్లో వెళ్తుందో మనకు తెలియదు కదా. సేమ్ ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అదే ఇప్పుడు మనకు క్లచ్ గేర్ వేసినప్పుడు ఇట్లా క్లచ్ ఇడవాలనే దాని మీదనే ఒక 1 వీక్ 15 డేస్ కాన్సన్ట్రేషన్ చేసినాం అనుకో, మనకి ఏమవుతుంది అంటే అప్పుడు గేర్ ఎట్లా వేయాలనేది పర్ఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ ఎక్సలేటర్ ఇస్తూ మనం ఈ సడన్గా మనం బ్రేక్ ఎవరైనా అడ్డం వచ్చినప్పుడు మనం ఎట్లా బ్రేక్ క్లచ్ మన గేర్ని ఎట్లా మార్చాలనేది నెక్స్ట్ స్టెప్ అన్నట్టు. ఒకటేసారి మనం నాలుగిటి మీద మనం ఎక్స్పెరిమెంట్ చేసినాం అనుకో, మనం అటు మనకు యాక్సిడెంట్ అవుతుంది. సేమ్ ఇక్కడ కూడా మీకు ఈ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేయాలంటే దీని మీద ఒక మీరు 2 to 3 months analysis చేసినప్పుడు ఇది మన బ్యాక్ అండ్ అంటే సబ్ కాన్షియస్ మైండ్లో మనకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఇది మీకు తెలియకుండానే మీరు వేరే కాన్సెప్ట్ మీరు లిక్విడిటీ అవన్నీ చూసినప్పుడు ఈ స్టాప్ లాస్ ట్రయల్ కానీ లేకపోతే నేను చెప్పిన ఇంకోటి ఏదైనా higher highs lower highs trend కానీ మీ back and subconscious mind automatic చేస్తుంది. ఇన్వాలంటరీగా మనం చేసేస్తాం అన్నట్టు. ఇప్పుడు మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు ఎదురుగా ఎవడైనా వచ్చినా కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చి మన ప్రొఫెషనల్ రైడర్ అయినప్పుడు ఆటోమేటిక్గా గేర్ కాల్కి వెళ్ళిపోతుంది, మన లెఫ్ట్ హ్యాండ్ క్లచ్కి వెళ్ళిపోతుంది, రైట్ హ్యాండ్ ఎక్సిలేటర్ వెళ్ళిపోతుంది, మళ్ళీ రైట్ లెగ్ కింద బ్రేక్ డిస్క్ బ్రేక్ అవన్నీ ఇన్వాలంటరీగా వెళ్ళిపోతాయి కదా. ఆ లెవెల్కి మనం వస్తాం అన్నట్టు. కానీ ఇనిషియల్గా మీరు ఇట్లా ఒక ఏదైనా ఒక ఇండికేటర్ కానీ ఏదైనా ఒక కాన్సెప్ట్ చెప్పినప్పుడు 2 to 3 months మీరు అనాలిసిస్ చేయాలి. చేస్తే మీకు ఆ సబ్ కాన్షియస్ మైండ్లో మీకు రిజిస్టర్ అయిపోతే అది ఆ మెథడ్ కానీ అది కానీ ఇన్వాలంటరీగా మీకు వచ్చేస్తుంది అన్నట్టు. సో మీరు ఇది ప్రయత్నం చేయండి, చూడండి నేను చెప్పిన కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదని చెప్పండి. నాకేమన్నా తప్పులోనే నేను ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలని మీరు చెప్పండి, కామెంట్ ఇస్తే నేను దాని అనుగుణంగా నేను ఇంప్రూవ్ కూడా చేసుకుంటాను ఏమైనా మిస్టేక్స్ ఉంటే. అంటే నేను ఇంకొక విషయం ఏంటంటే నేను రా కాంటెంట్ పెడతా అండి, ఇది ఎడిట్ చేయ. సో నేను ఫ్లోలో వెళ్ళిపోతా కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ అవుతా ఉన్నాయి కొన్ని, మీరు అది గమనించగలరు. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీకు అంటే నేను ఆ నెక్స్ట్ కాన్వర్జేషన్లో క్లారిటీ ఇస్తున్నా కానీ నేను ఎడిట్ చేయలేక నేను ఎడిట్ చేస్తలేను. డైరెక్ట్ మీకు డైరెక్ట్ రికార్డింగ్ 20 మినిట్స్ అయితే 20 మినిట్స్, 30 మినిట్స్ అయితే 30 మినిట్స్ డైరెక్ట్ వీడియో పెడుతున్నా కాబట్టి కొన్ని వర్డ్స్ మిస్టేక్స్ చేస్తా ఉన్నా. నేను అంటే అది నేను అబ్జర్వేషన్ చేస్తలేను రికార్డ్ చేసేటప్పుడు, అది కొంచెం చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, నేను అవి ఓవర్కమ్ చేస్తా. ఇది మాత్రం గమనించుకోవాలి మీరు. ఓకే అండి, thank you అండి, బాయ్.